హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి bread pizza అండి. ఇంట్లో లెఫ్ట్ ఓవర్ బన్స్తో కానీ బ్రెడ్స్తో కానీ ఈజీగా, ఫాస్ట్గా, క్విక్గా చేసుకునే రెసిపీ అనమాట ఇది. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. సేమ్ pizza తిన్నట్టు ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి అప్పటికప్పుడు pizza తినాలనిపించినప్పుడు ఇలా కానీ చేసి పెట్టారంటే మారం చేయకుండా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారా, బేస్ కూడా చాలా సింపుల్గా, చాలా థిన్గా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో ఒక బటర్ క్యూబ్ని యాడ్ చేసి బాగా మెల్ట్ అయిన తర్వాత ఎడ్జెస్ కట్ చేసేసిన బ్రెడ్ని తీసుకుని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని ప్యాన్ అంతా కూడా చూపిస్తున్న విధంగా పేర్చుకున్న తర్వాత ఒక 3 ఎగ్స్ని తీసుకుని బాగా బీట్ చేసుకుని ఇలా బ్రెడ్ క్రమ్స్ మీద ఇలా వేసుకోవాలండి, పోర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అన్నీ కూడా బాగా మునిగేటట్టు చూసుకోవాలండి. తర్వాత రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్చుకోవాలన్నమాట. తర్వాత దాని మీద బేస్ అనేది ఏర్పాటు చేసుకుందామండి. టమాటో కెచప్ కానీ లేకపోతే షెజ్వాన్ సాస్ కానీ, షెజ్వాన్ సాస్ అయితే చాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. షెజ్వాన్ సాస్ని మొత్తం అంతా కూడా ఇలాగా అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా చీజ్, మీ దగ్గర గ్రేటర్ చీజ్ కానీ మొజరెల్లా చీజ్ కానీ స్లైస్ చీజెస్ కానీ ఏదున్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చినంత యాడ్ చేసుకోండి. తర్వాత మీ ఇంట్లో గ్రీన్, ఎల్లో, రెడ్ క్యాప్సికమ్ ఏదైనా ఉన్నా కూడా అది యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర గ్రీన్ మాత్రమే ఉంది కాబట్టి గ్రీన్ క్యాప్సికమ్ని పెట్టుకుంటున్నానండి. ఇలాగా నేను ఎక్కువ తింటాను కాబట్టి చక్కగా ఎక్కువ సర్వ్ చేసుకోవచ్చు. సో తర్వాత ఆలపినోస్ మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే ఆప్షనల్ అనమాట. కానీ ఫ్లేవర్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. తర్వాత మళ్ళీ పైన కూడా నేను స్లైస్ చీజెస్ పెట్టుకున్నాను. సో చాలా చాలా యమ్మీగా ఉంటుందండి ఎక్కువ చీజ్ పెట్టుకుంటే. నాలా చీజ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో ఒక లైక్ చేసేయండి. కొంచెం చీజ్ మెల్ట్ అయిన తర్వాత పైన ఆరిగానో, చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకుంటే చాలా చాలా యమ్మీగా, టేస్టీగా, సింపుల్గా 2 మినిట్స్లో చేసుకునే pizza రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఒక్కసారి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ సపోర్ట్ని అందించండి. చూసారా, pizza చాలా చాలా యమ్మీగా కనిపిస్తుంది కదా, అంతే టేస్టీగా ఉంటుంది. చూసారా, బేస్ కూడా చాలా థిన్గా, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయాలి. Thank you.